Audio Jungle.
కళాకారులు కూడా తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి చిలుముల మైలవరం గ్రామం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని చెప్పి మీ స్వాగతాన్ని బట్టి చూస్తే నాకు అర్థమైంది. మిత్రులు, యువకులు, ఉత్సాహం డిసెంబర్ ఏడు తారీఖు వరకు దాచిపెట్టాలి. ఎందుకంటే ఇంకా నలభై రోజులు ఉంది మొత్తం వ్యవస్థ అంతా ఎక్కడిదక్కడ కావాలంటే. ఈ నలభై రోజులు సోదరులను, యువకులను, ప్రధానంగా యువజన కాంగ్రెస్ మిత్రులను కాపలా గాయాలి కొడంగల్. ఎందుకంటే పట్నం దొంగలు కొంతమంది వస్తున్నారు. ఫామ్ హౌస్ ఉంటే ఆయన చింతమడక చీటర్ కొన్ని మూటలు ఇచ్చిందంట. ఆ మూటలు తీసుకొచ్చి కొడంగల్ ఉన్న వాళ్ళని కొనుక్కుంటారట. నేను అడుగుతున్న ఈ తాండూరు సంత నుంచి వచ్చిన వాళ్ళని, మీలాగా కొడంగల్ బిడ్డలు అమ్ముడు పోయేటోళ్ళు కాదు, ఏ సంత కంటే ఆ సంతకు పోయేటోళ్ళు కాదు. మాకు సొంతంగా ఆలోచన ఉంది, మాకు ఏది మంచో ఏది చెడో, ఏం పని చేస్తే మాకు ఇజ్జత్ ఉంటుందో, మా ఇజ్జత్ నిలబెట్టే పని ఏందో మా ప్రజలకు తెలుసు. ఇవాళ ఇజ్జత్ తక్కువ పని మాతో చేపించి ఆ ఊర్లో కూడా ఈ ఊర్లో కూడా మోపైందని తలమాసిన సన్నాసులు కొంతమంది అమ్ముడు పోయిందని చెప్పి మొత్తం కొడంగల్ కొనుక్కుంటామని కొంతమంది బయలుదేరారు. కాబట్టి ఇవాళ యువకులారా, చదువుకున్న మిత్రులారా, ఆలోచన చేయండి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని చింతమడక చీటర్ మొత్తం నిండా ముంచే పని చేస్తున్నాడు. ఇవాళ చింతమడకాన్ని రాష్ట్రాన్ని ఏలాలంట. ఇవాళ చింతమడక నుంచి వచ్చిన ఆయనే రాష్ట్రంలో నిర్ణయాలు చేయాలంట. ఇవాళ నేను అడుగుతున్న టీఆర్ఎస్ వాళ్ళ, ఎవడు చూసినా టీఆర్ఎస్ వాడు ఆ ఊరు నుంచి ఈ ఊరు నుంచి వచ్చి రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలని అంటారు. ఎందుకు ఓడగొట్టాలనే revanth reddy నన్ను ప్రెస్ వాళ్ళు అడిగితే, ఇగో మా సార్ అంతో ఇంతో సంపాదించుకుంటే తిడతాడా, లేకపోతే మా సార్ నువ్వు సన్నాసోడు అంటాడా, మా సార్ నువ్వు తాగుపోతాడు అంటాడా అని అడుగుతారు. తాగుపోతోని తాగుపోతానకపోతే ఏమనాలి మీరు చెప్పురు పోని, ఏమన్నా వేరే ఏమన్నా ఉందా? నిన్న మొన్న ఆయన చంద్రబాబు నాయుడు మీద మూడో కన్ను తెరుస్తా అన్నాడు. నేను పెద్ద మనిషిని అడిగిన మూడో కన్ను అంటే ఏంది ఆయన కేసీఆర్ మూడో కన్ను తెరుస్తా అంటుడు, ఏం సంగతి అని. ఏమున్నా సార్, రాత్రి పన్నెండింటి వరకు పద్నాలుగు పెగ్గులు వేస్తాడు ఆయన, వండుకొని రెండు కళ్ళు తెరిచే వరకే మధ్యాహ్నం రెండు అవుతుంది. ఇక మూడో కన్ను ఎప్పుడు తెరుస్తారు సార్, తాగుబోతు మాటలు తప్ప దాంట్లో ఏంది లేదని చెప్పారు. ఇవాళ రాష్ట్రంలో ధనిక రాష్ట్రాన్ని కేసీఆర్ చేతి అప్పచెప్తే ఇవాళ దివాలా తీపిచ్చి అప్పుల పాలు చేసి ఇవాళ తండ్రి మంచి ఆస్తులు సంపాదించి భూమి సంపాదించి కొడుకులకు పంచి పెడితే పెద్ద కొడుకు తాగుబోతే వెళ్ళిండనుకో ఉన్నదంతా అమ్మిండంట. ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అయినకి రాష్ట్రాన్ని తెగనపై పనిచేసిండు తప్ప పేదోళ్ళకి ఏమన్నా పనిచేసిండా? నేను ఇవాళ సిల్ముల మైలారం మిత్రులను అడుగుతున్నా, గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఈ ఊర్లందరికీ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి కదా, ముసలమ్మకు ముసల పన్నెండు వందలు అంటే యువకుడు చెప్తున్నాడు, మిత్రుడు చెప్తున్నాడు, ఒక చిరుమల మైలారంలో పన్నెండు వందల కట్టినాయి కట్టని తీసుకున్న వాళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు కూడా ఇచ్చారు, పోనీ బతకనీలే మనోళ్ళే అని. మరి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యి యాభై నెలలు ఒక్కరికన్నా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ముసలమ్మ ముసలానికి ఇంటి పింఛన్లు ఇస్తురా? రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ మన పాస్బుక్ మనకు వచ్చినాయా? మీ ఊర్లో ఎవరికైనా పిల్లలకు నౌకర్లు వచ్చినాయా? పోనీ చదువుకున్న పిల్లలకు ఫీజులు ఏమైనా కడుతుందా? ఎన్నడన్నా కొడంగల్ చూడనీకైనా వచ్చిందా కేసీఆర్? ఇక మరి ఆ సన్నాసానికి ఎందుకు ఓటేయాలి? రైతు రుణమాఫీ చేయకపాయే, పిల్లలకు నౌకర్లు ఇయ్యకపాయే, మహాలక్ష్మి గ్రూప్లకు రుణాలు మాఫీ చేయకపాయే, ఇందిరమ్మ ఇల్లుల బిల్లులు ఇయ్యకపాయే, డబల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయకపాయే, ఏ ఒక్క పని చేయకుండా ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మళ్ళా ఓట్లు అడగనికి వచ్చిరో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మా అమ్మలక్కలకి చెప్తున్నా, రొట్టెలు చేసినప్పుడు ఈయన వస్తే టీఆర్ఎస్ వాడు ఎవడన్నా ఓటు అడగనికి చేయి చాపితే సలాకి పెట్టి కాల్చూరి చేతుల, ఎక్కువ తక్కువ అయితే లాగిప్పి పిల్లల మీద రెండు వాతలు పెట్టు. అల్లుడు వస్తే ఆడ ఉండాలి, కొడుకు వస్తే ఆడ ఉండాలి, బిడ్డ వస్తే ఏడు ఉండాలి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటే బాగుంటుంది, గొర్రె బర్రె ఎడగట్టుకుంటారని అడిగారు. మరి సన్నాసులు యాభై నెలలైనా ఇల్లు లేకుంటే ఏ ముఖం పెట్టుకొని వస్తుంది? ఇవాళ ఎట్లా అడుగుతారు మనల్ని ఓటు? ఇవాళ మన ఓట్లు కొనుక్కోనంట. నేను కేసీఆర్ గురించి అసెంబ్లీలో కొడంగల్ గురించి కొడంగల్ సమస్యల గురించి మాట్లాడుతుంటే అసెంబ్లీలో నన్ను ప్రశ్నిస్తారా? కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలని బయలుదేరి నేను ఏమని చేసినా నేను ఒకటే అడగదలుచుకున్నాను ఇక్కడ ప్రజలు, ఎవరికైనా మీ ఆస్తి గుంజుకున్నానా? ఏమన్నా మీకు పని అడిగితే ఏమన్నా కమిషన్ అడిగినా? పోనీ మీ పిల్లలకి ఎవరికైనా ఏమైనా అన్యాయం చేసినా నౌకరు వస్తుంటే పోగొట్టినా? పోనీ ఏమైనా తాగి మిమ్మల్ని ఏమైనా తిట్టినా నేను? ఇంకెందుకు ఓడగొట్టాలి నన్ను? మీకు డబల్ బెడ్రూమ్ రోడ్ వేసినాక, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించినాక, మీ తండాలలో రోడ్డు వేసినాక, మీరు గుడో పడు అడిగితే ఇప్పించినాక, ఈ మైనార్టీ విద్యార్థుల పాఠశాల తిరుమల మైలారానికి మంజూరు చేసినాక ఎందుకు ఓడగొట్టాలి? నేను అడుగుతున్నా, ఏ పాపం చేసినా నేను? ఎవరికైనా ఆస్తి గుంజుకున్నానా? నేనా ఎవరి మీద నన్ను అక్రమ కేసు పెట్టించినా? ఎవరినైనా జైలుకు పట్టించినా? ఇక నేను ఏ పాపం చేసినా ఎందుకు ఓడగొట్టాలి నన్ను? నేను వాళ్ళలాగే ఉందని ఉందని గుర్తుకుతున్నానా? ఎందుకు చేయాలి వాళ్ళు ఓడగొట్టాలంటారు? అసెంబ్లీలో revanth reddy వస్తే మా బతుకు బయట పెడతాడు, మా బంగారం బయట పెడతాడు, మా దోపిడీని ప్రజలందరూ చెప్తాడు, మా బట్టలు ఇప్పరించి బజార్ల నించో పెడతాడు.
అంత మించిన కారణం ఏమైనా ఉందా? మీరు ఆలోచన చేయండి. చదువుకున్న యువకులు నేను అడగదలుచుకున్నా. ఇవాళ వాళ్ళకి తెలుసు కూడా ఏం జరగబోతుందో. టీఆర్ఎస్ వాళ్ళకి తెలుసు గెలిచేది లేదు, పెట్టేది లేదు, ఎట్లా కాంగ్రెస్ గెలుస్తుందని. కానీ వాళ్ళ బాధ అంతా రేవంత్ రెడ్డిని ఫ్రీ వదిలిపెడితే రాష్ట్రం అంతా నూరు నియోజకవర్గాలు తిరిగి కేసీఆర్ బట్టలు ఇప్పదీసి బజార్లో నిల్చోబెడతాడు, కేసీఆర్ తాగుబోతు విషయాలు మొత్తం చెప్తాడు, కేసీఆర్ బట్టలు కూడా తీస్తాడని చెప్పి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.